Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఈరోజు మనము ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. దానిలో భాగంగా ఈరోజు గ్రహాలు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, అవి ఎప్పటిప్పటి నుంచి మారుతున్నాయి, అలాగే వాటి యొక్క ఫలితాల గురించి సూక్ష్మంగా తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క సూర్యుడు ఇప్పుడు ప్రస్తుతం Simha Rasi లో ఉన్నాడండి. అలాగే పదిహేడో తారీఖు నుంచి కొద్దిగా కన్యారాశిలోకి సూర్యుడు మారుతున్నాడు. అలాగే తర్వాత చంద్రుడు అంటే రెండున్నర రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు కాబట్టి దాన్ని మనం అంత కన్సిడర్ చేయలేమండి, గో గోచారాన్ని అంత కన్సిడర్ చేయము. అలాగే అంగారకుడు ఈ యొక్క మిథున రాశిలో ఉంటాడండి. ఈ యొక్క నెల రోజులు కూడా మిథున రాశిలోనే అంగారకుడు ఉంటాడు. అలాగే తర్వాత ఈ యొక్క బుధుడు వచ్చేసి బుధుడు వచ్చి ఈ నాలుగో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో, నాలుగో తారీఖు తర్వాత ఈ యొక్క Simha Rasi లోకి వస్తున్నాడండి బుధుడు. ఈ యొక్క నెలంతా కూడా బుధుడు Simha Rasi లోనే ఉంటాడు. అలాగే గురువు వచ్చేసి ఈ సంవత్సరం అంతా కూడా దా ఈ యొక్క వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. అలాగే తర్వాత వచ్చేసి శుక్రుడు శుక్రుడు వచ్చేసి పద్దెనిమిదో తారీఖు దాకా కన్యారాశిలో, పద్దెనిమిదో తారీఖు నుంచి తులారాశిలోకి మారుతున్నాడు. అలాగే శని వక్రించి ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడండి. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా కుంభరాశిలో ఇలాగే ఉంటాడు. అలాగే రాహుకేతువులు, రాహు ఏమో ఈ యొక్క మీనరాశిలో ఉంటాడండి సంవత్సరం అంతా. అలాగే కేతువు కన్యారాశిలో ఉంటాడు. వీటిని బట్టి మనం ఈ యొక్క ఫలితాలు అనేది నిర్ధారించడం, ఫలితాలు మీకు అందరికీ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. సింహలగ్నం, Simha Rasi. ఈ యొక్క సింహలగ్నానికి లగ్నాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు లగ్నంలోనే ఉండడం వల్ల స్టామినా, ఇమ్యూనిటీ పెంపొందడం, దేహ దేహ ఆరోగ్యము, శారీరక దృఢత్వత పెంపొందడం, వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఏమైనా పెళ్ళికి సంబంధించిన వ్యవహారాలు ఏమైనా ముందుకెళ్తే కనుక బాగా ముందుకెళ్ళే అవకాశాలు ఈ పదిహేడో తారీఖు లోపల ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు మాత్రం వందకు వంద శాతం మంచి మంగళకరమైన శుభకరమైన ఫలితాలు పొందగలుగుతారు. అన్ని పరాలుగా కూడా బాగుండి యోగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య ఉంటే కనుక సంబంధ బాంధవ్యాలు మెరుగుపడడం, అలాగే ముఖ్యంగా పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేటప్పుడు మాత్రం ఈ సమయంలో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాలి. మామూలుగా బిజినెస్లో అయితే ఇబ్బంది లేదు, పార్ట్నర్షిప్ బిజినెస్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే ద్వితీయ మరియు లాభాధిపతి అయినటువంటి బుధ భగవానుడు కూడా లగ్నంలోనే ఉండడం వల్ల మానసిక ఒత్తిడి, టెన్షన్స్ అధికంగా ఉంటాయి. కొద్దిగా అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు, మాన శరీర ఆరోగ్యం దెబ్బతినడం, తీసుకునే నిర్ణయాల తడబాటు, మానసిక ఒత్తిడి, స్ట్రెస్ లెవెల్స్ అధికంగా ఉండడం, దానివల్ల చేద్దాకు వచ్చే కొన్ని కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలుగా బాగుండే అవకాశం ఉంది. ధనాభివృద్ధి కొద్దిగా తక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే కుటుంబం యొక్క సపోర్ట్ తక్కువగా ఉండడం, అలాగే చేద్దాకా వచ్చి కొన్ని లాభాలు మిస్ అవ్వడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే దోష ప్రభావం నుంచి బయటపడి మీరు అనుకున్న పరంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే తృతీయ దశమాధిపతి అయిన శుక్ర భగవానుడు ఈ లగ్నానికి పాపి, యోగకారకుడు కాదు కాబట్టి రెండో ఇంట్లో ఉండడం వల్ల కుటుంబంలో చికాకులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. లీగల్ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. లీగల్ విషయాల్లో వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు వచ్చే అవకాశం ఉంది. సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు స్వల్పంగా దెబ్బతినే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య మధ్య కూడా చిన్న చిన్న ఇబ్బందులు, మనస్పర్ధలు, చికాకులు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అలాగే ఈ యొక్క పద్దెనిమిదవ తారీఖున శుక్రుడు ఈ యొక్క మూడో ఇంట్లోకి వస్తుండడం వల్ల వాక్కుపరమైన ఇబ్బందులు, చేద్దాకు వచ్చి కొన్ని అవకాశాలు కోల్పోవడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అన్ని పనులకు కూడా బాగుండే అవకాశం ఉంది. అలాగే కేంద్ర కోణాధిపతి రాజయోగకారకుడైన అంగారకుడు లాభంలో ఉండడం వల్ల లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి మరియు ఈ యొక్క ధనాభివృద్ధి, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోవడం, ధనపరంగా కుటుంబం పరంగా సపోర్ట్ రావడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క ఐదవ స్థానాన్ని చూడడం వల్ల ఉపాసనా స్థానం ఐదు దైవస్థానం కాబట్టి మామూలు దైవికమైన ఉపాసన బాగా పెరగడము, అలాగే దైవ బలం పెరిగి అనుకున్న పనులు బాగా సక్సెస్ కావ కావడం, శత్రు రోగ రుణాది పీడలు తక్కువ అవ్వడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. రుణాలు ఏమైనా ఉంటే కనుక తొందరగా మంజూరు అవుతాయి. మీరు ఎవరికన్నా డబ్బులు అప్పు ఉంటే కనుక బకాయిలు తీర్చగలుగుతారు. అలాగే మీకు ఎవరన్నా అప్పు ఉన్నా కానీ ఆ అప్పు మీరు తీ తీర్చగలుగుతారు. అలాగే మీరు మీరు ఎవరైనా ఇవ్వాలనుకున్నా కానీ, మీకు ఎవరికైనా ఎవరైనా డబ్బులు ఇవ్వాలనుకున్నా ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక ఆ ధనం వసూలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన సరైన రీతిలో సద్వినియోగం చేసుకుంటే ఈ ఫలితాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అలాగే నాలుగు సంతోష స్థానం, ఆనంద స్థానం కాబట్టి ఆనందంగా ఉండగలుగుతారు. అలాగే ఈ యొక్క తొమ్మిది కూడా భాగ్యస్థానం, నిల్వధనం కాబట్టి నిల్వధనం కూడా బాగా పెంపొందే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి పంచమ అష్టమాధిపతి అయిన గురు భగవానుడు పదిలో ఉండడం వల్ల కొద్దిగా ఈ యొక్క ఆకస్మిక ధనలాభాలు, ధనప్రాప్తి, వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్స్ లభించడం, రాజకీయ నాయకులు మంచి పదవులు అధిరోహించగలగడం, సినిమా కళాకారులు వాటిల్లో బాగా రాణించి పేరుకు తగ్గ గుర్తింపు సాధించగలగడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు బాగా రాణించగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులు ఉన్నత స్థాయి పదవులు అధిరోహించగలుగుతారు. సుఖ సంతోష అభివృద్ధి జరుగుతుంది. అలాగే కుటుంబ అభివృద్ధి, అలాగే కుటుంబాల సభ్యుల మధ్య ప్రేమానురాగాలు, అన్యోన్యత, ఆప్యాయతలు ఇట్లాంటివి పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ గురువు ఈ యొక్క ఆరును కూడా చూడడం వల్ల రుణాలు ఏమైనా ఉంటే కనుక అవి తీర్చగలిగే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఈ లగ్నానికి షష్ఠ సప్తమాధిపతి అయినటువంటి శనీశ్వరుడు సప్తమంలోనే గోచార రీత్యా ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా స్వల్పమైన ఆలస్యము, జాప్యం లాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని ఆచితూచి అడుగేయాలండి, లేకపోతే సమస్యలు, ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అలాగే చేద్దాక భాగ్యం మీద కూడా శని పాప దృష్టి వల్ల అప్పుడప్పుడు చేద్దాకా వచ్చే అవకాశాలు మిస్ అవ్వడం, టెన్షన్స్, మానసికమైన ఒత్తిడికి గురవడం, తీసుకునే నిర్ణయాల తడబాటు, అలాగే ల్యాండ్ భూములకు సంబంధించిన విషయాల్లో చిన్న చిన్న లిటిగేషన్స్ ఇబ్బందులు తలెత్తడం లాంటి అమంగళకరమైన అశుభకరమైన ఫలితాలు కొద్దిగా స్వల్పంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వ్యయాధిపతి అయిన చంద్రుడు కూడా ఈ లగ్నానికి మిశ్రమంగా యోగిస్తారు కాబట్టి చంద్రుడు ఎక్కడి నుండి అక్కడి నుంచి మిశ్రమమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి రెండు రెండులో కేతువు, అలాగే ఎనిమిదిలో రాహు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో రాహు మహాదశ అయిపోయి కేతు మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు, మంచి ఫలితాలు ఇస్తారు. సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, పలుకుబడి పెరుగుతుంది. అలాగే అనుకోని వ్యక్తుల నుంచి సన్మానాలు లభి సన్మాన సత్కారాది కార్యక్రమాలు కూడా జరుగుతాయి, ధనాభివృద్ధి జరుగుతుంది, నిలవధనం పెంపొందుతుంది. ఇలా అన్ని రకాలుగా కూడా మంగళకరమైన పరి మంగళకరమైన ఫలితాలు అనుకోకుండా జరుగుతాయి. ఒకవేళ ఒకవేళ మీకు కేతు ముందుదైపోయి రాహు మిగిలి ఉంటే కనుక ఈ ఫలితాలు తారుమారయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే మీరు దైవికమైన శక్తి పెంపొందించుకుని దోష ప్రభావం నుంచి బయటపడాలనుకుంటే కనుక క్రమం తప్పకుండా నారసింహస్వామి ఆరాధన చేయడం వల్ల అలాగే నరసింహస్వామికి ఏమైనా నివేదన చేసి ప్రసాదం కింద స్వీకరించడం, నరసింహస్వామికి సంబంధించిన స్తోత్ర పారాయణాలు ఆచరించడము, అలాగే మీకు సాధ్యమైన రీతిలో గోసేవ, బ్రాహ్మణ సేవ, బ్రాహ్మణులకు ఎంతో కొంత ఆ దక్షిణ సమర్పించే ఆశీర్వాదాలు పొందడం, ఇట్లాంటి పరిహారాలు ఆచరించుకోవడం వల్ల దోష ప్రభావం నుంచి బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. శుభం.